అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు వసంత పంచమి శుభాకాంక్షలు. విద్యకు ఆదిదేవత జ్ఞానప్రదాయిని అయిన శ్రీ సరస్వతీదేవిని స్మరించి పూజించే రోజే శ్రీ పంచమి. మాఘశుద్ధ పంచమి రోజు సరస్వతీదేవి జన్మదినంగా భావించి మనము ఆ సరస్వతీదేవికి పూజ చేసుకుంటాము. శ్రీ పంచమి అంటే విశ్వంలో సరస్వతీదేవి అనే జ్ఞానశక్తి ఆవిర్భవించిన రోజు. చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజునే శ్రీ పంచమి లేదా వసంత పంచమి అంటారు. వసంత పంచమి రోజు ఏ పని మొదలుపెట్టినా అలాగే దూసుకుపోతుంది ముందుకి. జ్ఞానానికి, జ్ఞాపక శక్తికి ప్రతీత. పిల్లలు చదువుల్లో రాణించాలన్నా, పెద్దవాళ్ళు ఉద్యోగంలో పై స్థాయికి చేరుకోవాలన్నా కానీ మనము ఈ శ్రీ పంచమి రోజు సరస్వతీదేవిని తప్పకుండా స్మరించుకుంటూ పూజ చేసుకోవాలి. ముందుగా తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఆ తరువాత ఇంటిని, పూజగదిని శుభ్రం చేసుకొని పూజగదిలో అష్టదళ పద్మము వేసి పద్మము మీద పీఠము సిద్ధం చేసి దాని మీద నూతన వస్త్రం వేసి దాని మీద చిత్రపటాన్ని అంటే సరస్వతీదేవి చిత్రపటాన్ని పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి చక్కగా మీ దగ్గర తెల్లని పువ్వులతో మాల తయారు చేసి వేస్తే చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ లిల్లీ పూలతో మాల తయారు చేసి చిత్రపటానికి అలంకరించాను. ఆ తరువాత పసుపు కుంకుమలు అమ్మవారికి సమర్పించాలి. తరువాత ఈరోజు ఏ కుందులలో మనము దీపారాధన చేస్తామో ఆ ప్రమిదలకు పసుపు కుంకుమలతో అలంకరించి నేరుగా నేల మీద కాకుండా తమలపాకుల్లో కానీ ఇలా ప్లేట్లలో కానీ ఉంచాలి. తరువాత ప్రమిదల్లో ఆవు నేతితో ఈరోజు దీపారాధన చేస్తే చాలా మంచిది. లేదంటే నువ్వుల నూనెను కూడా ఉపయోగించవచ్చు. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరొత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. దీపాలను వెలిగించిన వెంటనే దీపం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కనుక మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఇలా చక్కగా అలంకరించిన తరువాత మనము ఏ పూజ అయినా ప్రారంభించేటప్పుడు ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ఆ తరువాతనే ఏ పనైనా చేయాలి. నేనైతే చిన్న విగ్రహం ఉందండి, ఆ విగ్రహాన్ని పూజలో ఉంచుతున్నాను. లేదంటే చిత్రపటానికి కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు. విఘ్నేశ్వరునికి కూడా పువ్వులతో అలంకరించి తరువాత ధూపం వేసి పూజ అనంతరం విఘ్నేశ్వరునికి బెల్లం ముక్క కానీ పండ్లు కానీ సమర్పించాలి. ఆ తరువాత అక్షింతలు వేసి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఈ పూజ అంతా ఎందుకు చేయాలి అంటే మనము చేసేటువంటి పూజ ఎటువంటి ఆటంకం కలగకుండా చూడయ్యా అని ముందుగా విఘ్నేశ్వరుని వేడుకోవాలి.
ఈరోజు నేను సరస్వతీదేవి విగ్రహానికి పాలాభిషేకం చేద్దామనుకుంటున్నానండి. మీ దగ్గర విగ్రహం కానీ ఉన్నట్లయితే తప్పకుండా ఈ శ్రీ పంచమి రోజు సరస్వతీదేవికి పాలాభిషేకం చేస్తే చాలా మంచిది. అందులో తెల్లని పువ్వులతో అలంకరించి ఆవు పాలతో అభిషేకం చేయాలి. విగ్రహం లేనట్లయితే మామూలుగా చిత్రపటానికే తెల్లని పువ్వులతో అలంకరించి పూజ చేసుకోవచ్చు. అభిషేకం అనంతరం శుద్ధజలంతో శుభ్రం చేసి ఆ తరువాత పసుపు కుంకుమలతో అలంకరించి మళ్ళీ పీఠాన్ని సిద్ధం చేసి పీఠము మీద కాస్త బియ్యము, పసుపు, కుంకుమ అలంకరించి ఆ బియ్యము మధ్యలో సరస్వతీదేవి విగ్రహాన్ని ఉంచాలి. తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. వీలైనంత వరకు ఈ శ్రీ పంచమి రోజు మనము సరస్వతీదేవి విగ్రహానికి కానీ పటానికి కానీ ముత్యాలతో తయారు చేసినటువంటి మాల అలంకరిస్తే చాలా మంచిది. చూడండి ఎంత అందంగా ఉందో అలంకరించిన తరువాత. ఈరోజు ప్రత్యేకమైన దీపారాధన చేయాలండి. దానికోసం తమలపాకుకు పసుపు కుంకుమ అలంకరించి నేనైతే ఇక్కడ గాజు బౌల్స్ తీసుకుంటున్నానండి. వెండి ఇత్తడిలో కూడా బౌల్స్ ఉంటాయి కదండి, అవి కూడా తీసుకోవచ్చు. ఆ బౌల్స్లో ఆవు పాలు పోసుకోవాలండి. అంటే క్షీరదీపం అంటారు. సరస్వతీదేవి పుట్టినరోజు ఇలా క్షీరదీపం వెలిగించాలి. ఈ క్షీరదీపం తప్పకుండా ఆవు నేతితోనే వెలిగించాలండి. అప్పుడే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. బౌల్స్లో ముందు ఆవు పాలు పోసుకున్న తరువాత ఇలా ఆవు నేతిని వేడి చేసి వేసుకోవాలి. తరువాత ఒత్తులు నేతిలో ముంచి అందులో పెట్టుకోవాలి. తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపారాధన చేయాలి. శుక్రవారం రోజు కూడా అమ్మవారి ముందు ఇలా క్షీరదీపం వెలిగించినట్లయితే అమ్మవారి అనుగ్రహం మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. మాఘమాసాన్ని మనోజ్ఞమైన మాసంగా చెబుతారు. మంజులమైన మనోహరమైన ప్రకృతి వికాసానికి మాఘం ప్రతీక. జ్ఞాన, వివేక, దూరదర్శిత్వ, బుద్ధిదాయక, విచార, వివేచనాదుల స్వీకరణకు మాఘమే సరైన తరుణమని పేర్కొంటారు. తరువాత అమ్మవారికి తాంబూలం 3 తమలపాకులు, 2 అరటి పండ్లు, పసుపు కుంకుమలతో కూడినటువంటి 2 వక్కలు, పువ్వులు, చిల్లర పైసా పెట్టి అమ్మవారికి ముందు తాంబూలం సమర్పించాలి. ఈరోజు పూజలో కొత్త నోట్బుక్స్, పెన్స్ పూజలో పెట్టాలి.
ఇంకా ఎవరికన్నా మీరు ఈరోజు బుక్స్ కానీ పెన్నులు కానీ పంచాలి అనుకునే వాళ్ళు ముందుగా పూజలో పెట్టి పూజ చేసుకున్న తర్వాత చక్కగా చిన్నపిల్లలకు బుక్స్, పెన్స్, పెన్సిల్స్ పంచవచ్చండి. తరువాత సరస్వతీదేవికి ధూపం వేసి ఈరోజు అంటే సరస్వతీదేవి పుట్టినరోజు మనము సరస్వతి అష్టోత్తరం కానీ చదివితే చాలా మంచిది. చదివినంతసేపు సువాసనాభరితమైన లిల్లీ పువ్వులతో నేను పూజ చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసము 108 లిల్లీ పువ్వులను శుభ్రం చేసి పక్కన పెట్టాను. బుక్కులో చదువుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అమ్మవారి ముందు ఇలా పెడుతూ వస్తున్నాను. వీలైనంత వరకు సువాసనాభరితమైన తెల్లని పువ్వులతో సరస్వతీదేవికి ఈరోజు సరస్వతీదేవి పుట్టినరోజు శ్రీ పంచమి రోజు ఈ సరస్వతీదేవి అష్టోత్తరం చదివితే చాలా మంచిది. ఒకవేళ మీకు వీలు కాకపోతే విన్నా కానీ చాలా మంచిదండి. అష్టోత్తరం అనేది 6-7 నిమిషాలలో చక్కగా చదువుకోవచ్చండి. చదివిన తరువాత మరొకసారి ధూపం వేయాలి. అమ్మవారికి ఈరోజు తెల్లటి ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. దానికోసం నేనైతే పెరుగన్నాన్ని సమర్పిస్తున్నాను. రవ్వ కేసరి కూడా సమర్పించవచ్చండి. చక్కెర పొంగలి మీ వీలును బట్టి మనము అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించవచ్చు. చివర్లో ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచాలి. తరువాత గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇవ్వాలి. చివర్లో కొన్ని అక్షింతలు సరస్వతీదేవి విగ్రహానికి, చిత్రపటానికి మనము అక్కడ పూజలో పెట్టినటువంటి బుక్స్, పెన్స్ ఉన్నాయి కదండి, వాటికి కూడా అక్షింతలు వేసి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. పూజ చేసేటప్పుడు ఇంట్లో పిల్లలు కానీ ఉంటే మనము సరస్వతీదేవి అష్టోత్తరం చదివినంతసేపు వాళ్ళ చేతులతోనే మనము పువ్వులను కానీ అమ్మవారికి స్వీకరించేటట్లు చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ పూజ చేసేటప్పుడు పిల్లలు లేనట్లయితే మనము పూజ చేసిన తరువాత వాళ్ళు స్కూలు నుంచి వచ్చిన తరువాత చక్కగా శుభ్రం చేసి ఆ తరువాత వాళ్ళ చేతులతో పువ్వులను సమర్పించి ఒక్క నమస్కారం చేయిస్తే సరిపోతుందండి. ఇక్కడ నేను సరస్వతీదేవి పూజా విధానం చెప్పాను కదండి. ఇలాగనే చేయాలనేం లేదండి. మీ వీలును బట్టి, మీ టైం ప్రకారము, మీరు చేసే నైవేద్యాలను బట్టి చక్కగా అమ్మవారికి మనస్ఫూర్తిగా ఒక్క దీపం వెలిగించి పండ్లను సమర్పించి నమస్కరించినా సరిపోతుందండి.
అంతేనండి. ఇలా మా ఇంట్లో అయితే నేను శ్రీ పంచమి సరస్వతీదేవి పుట్టినరోజు ఇలా పూజ చేసుకున్నాను. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మనము రథసప్తమి రోజు గోధుమల దీపం వెలిగిస్తాం కదండి, ఆ గోధుమల దీపం ఎలా వెలిగించాలో నెక్స్ట్ వీడియో పూర్తి వివరాలతో వస్తుంది, తప్పకుండా చూడండి. అంతేనండి ఈ వీడియో. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.